అరే బాబర్ అజాం, నువ్వు కోహ్లీ కాలుకేసుకున్న షూ అంతా కూడా వాల్యూ చేయవు. మామా మామా, ఇది నేనంటలే మామా, పాకిస్తాన్ మాజీ క్రికెటరే అంటుండు. మరి గాయన ఎవ్వరో తెలుసుకునే ముందు ఫస్ట్ గాయన ఏమన్నాడో ఇనుండ్రి. బాబర్ అజాం బాబర్ అజాం అని ఎప్పుడు గాయన గురించే మాట్లాడతారు కదా, ఎప్పుడో ఒకసారి ఒక్క సెంచరీ చేయగానే కథం, బాబర్ అజాం తోపు బ్యాటర్ అని విరాట్ కోహ్లీ తోటి పోల్చడం మొదలు పెడతారు. అరే బాపు, బాబర్ కోహ్లీ వేసుకున్న షూని కూడా మ్యాచ్ చేయలేడు. మొన్నటికి మొన్న యుఎస్ఏ బౌలింగ్ లో కూడా ఆడడానికి మస్తు ఇబ్బంది పడ్డాడు. ఓ 40 రన్ల దాకా కొట్టి అవుట్ అయిపోయిండు. ఆయన క్రీజ్ ఉంటే పాకిస్తాన్ టీం ఈజీగా మ్యాచ్ గెలుస్తుండే, కానీ క్రీజ్ లా నిలబడలేకపోయిండు. పాకిస్తాన్ టీం వరల్డ్ కప్ గెలిచింది. వరల్డ్ క్రికెట్ లా పాకిస్తాన్ టీం కంటూ ఒక గౌరవం ఉంది. ఎంతో మంది లెజెండరీ క్రికెటర్లని ప్రొడ్యూస్ చేసింది పాక్ టీం. కానీ మీరేమో చెత్త ప్రదర్శన చేస్తుర్రు. కొంచెమన్నా సిగ్గుండాలా అని అన్న పాకిస్తాన్ మాజీ క్రికెటర్ ఎవరో కాదు మామ, దినేష్ కనేరియా. మామ, మరి దినేష్ కనేరియా చెప్పినట్లు గా షూగి పక్కన పెట్టుర్రి, విరాట్ కోహ్లీ తోటి బాబర్ అజంని పోల్చుడేంది మామ? కింగ్ కోహ్లీ ఎక్కడ, బాబర్ అజం ఎక్కడ? కామెడీ కాకపోతే. Virat Kohli Babar Azam comparison 100% తప్పు అనేటోళ్ళు వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి మామ. అట్లనే ఈ వీడియో ఇచ్చినందుకు మీ అందరికీ దిల్సే thank you మామ. అట్లనే మామ, జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి మామ.